అన్ని వద్దు, ఆ కథ స్టోరీ వద్దని చెప్పు. ఫోటో పెడతా చూడు, ఫోటో పెడతా. పక్కన పెట్టు, పక్కన పెట్టు, పెట్టు, ఆ పక్క ఈ పక్క పెట్టు.
ఏమను రాయా ధనలక్ష్మక్క.
అడ్డం పెట్టు, అడ్డం పెట్టు, అడ్డం పెట్టి, అడ్డం పెట్టి పెట్టు. పడి ఈడకి రావాల్సి వచ్చింది. ఎందుకంటే ఏ ఊరికే రారు ఆడవాళ్ళు బయటికి. ఎంత ఇబ్బంది పడుతున్నామంటే మెంటల్ టెన్షన్ పడుతున్నాం మేము, అది అర్థం కావట్లే. ఆఫీస్ ఫోన్లు ఎప్పుడో పాడైపోయినాయి, మాకు పని చేయలే. అయినా మా సొంత ఫోన్లతో చేసాం, అవి కూడా పని చేయట్లే. ఇంట్లో వాళ్ళ ఫోన్లు అడుగుతుంటే మీకు జీతాలు లేవు, వాడి లేవు, వచ్చిన జీతం ఏమంటే దానికే సరిపోతుంది అంగన్వాడికి పెట్టుబడులకి, మీకు ఫోన్లు వాటి నుంచి తెచ్చిమంటారని అడుగుతున్నారు. అందుకని ఈ ప్రభుత్వం కూడా ఆలోచించాలి, ముందు జీతం పెంచాలి, తర్వాత ఫోన్లు ఇవ్వాలి, తర్వాత ఈ యాప్లు, ఈ పిఎంజీవై సెంట్రల్ గవర్నమెంట్ యాప్ కూడా మేము చెయ్యము. అది ఏ నమ్మలో ఆశాలు చేయాల్సిన పని, అది అది కూడా ఆ యాప్ వస్తే కూడా మేము చేయలేము. అందుకని ఖచ్చితంగా జీతం పెంచాలి, మాకు ఫోన్లు ఇవ్వాలి, మేము చేస్తాం, అప్పుడు చేస్తాం. ఫోన్లు ముందుగా ఇచ్చి చేయమన్నా కూడా మేము రేపు ఇచ్చినా కూడా మేము చేయము. ఎందుకంటే మా జీతం పెంచేదాకా మేము మాన్యువల్గానే చేస్తాము. మేమేం పని చేయలేము కదా, మాకు జీతం పెంచాలని మీకు అంత కష్టంగా ఉంది. మేము పని చేయకుండా ఆపేస్తే అప్పుడు చేస్తుంది కదా.
ఉపాధ్యక్షురాలుగా పనిచేస్తున్నాను. ఇవాళ ఇక్కడ అందరం కూడా ఫోన్లు ఇచ్చేదానిగా ఈ ఆఫీస్కి రావడం జరిగింది. మేము గతం నుంచి కూడా మూడు నెలలు నాలుగు నెలల నుంచి కూడా చెప్తానే ఉన్నాము, ఈ ఫోన్లు పనిచేయటం లేదు సక్రమంగానని. అయినా కానీ నిమ్మక నీరెత్తినట్లు ఈ ప్రభుత్వం ఉన్నందువల్ల ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అందరివి ఫోన్లను బాయ్కట్ చేసి ఆఫీసులకి హ్యాండ్ వర్క్ చేసే కార్యక్రమంగా ఇక్కడికి రావడం జరిగింది. ఇవాళ ఫోన్లు ఇచ్చేసి మేము గమ్ముగా ఉంటామంటే కుదరదు. మేము మాన్యువల్గానే పనిచేస్తున్నాం, రికార్డ్ వర్క్ చేస్తూ ఉన్నాము ఒకటో తేదీ నుంచి కూడాను. అందువల్ల ఈరోజు ఫోన్లు రేపిచ్చి మీరు చేయండి పని అని అంటే కుదరదు. జీతం ఖచ్చితంగా పెరగాలి. మేము చాలా సఫర్ అవుతా ఉన్నాం ఈ యాపుల వల్ల. ఇటీవలే మాకు కొత్తగా పెన్షన్ పంచే పని కూడా అప్పగించారు. దీనిలో చాలామంది డబ్బులు కూడా పోగొట్టుకొని ఇబ్బందులు పడ్డారు.
కాబట్టి ఈ పెన్షన్ కూడా మేము ఆపుకుంటాము, చేయము. రేపు నెల ఒకటో తేదీ నుంచి కూడా ఈ పెన్షన్ కూడా మేము ఆపేసే విధంగా మేము నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. కాబట్టి మాకు ఫోన్లు ఇవ్వాలి, అట్లాగే వేతనం ఖచ్చితంగా వేతనం పెంచాలి. గత ప్రభుత్వంలో మినిట్స్ కాపీ మీద సంతకాలు పెట్టి ఇచ్చారు. ఆ మినిట్స్ కాపీని కూడా మాకు ఓకే చేసి మా డిమాండ్స్ అన్నీ కూడా నెరవేర్చేంత వరకు కూడా మా కార్యక్రమము ఇలాగే కొనసాగద్దని తెలియజేస్తున్నాం ఈ సందర్భంగా.
ఈ ఫోన్లే కాదు, ఇప్పుడు ఈ ఫోనే కాదు, జీతాలు పెంచి ఇంత పెద్ద ట్యాబ్ ఇచ్చినా కూడా చెయ్యవు, సరేనా?
ఫోన్ ఇవ్వాలి.
ఇంత పెద్ద ట్యాబ్ ఇస్తే కూడా చెయ్యవు, జీతాలు పెంచితేనే అంతే, లేదు అంతే.
సరే, మీ ఇష్టం. పీడీ గారు చెప్పమన్న విషయం మీకు నేను చెప్పాను. తర్వాత నిర్ణయం మీదే. ఓకే.